Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి డిసెంబర్ 9, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు మనం పెడుతున్నటువంటి ఈ వీడియోలో వాయిస్ కానీ వీడియో కానీ మీకు ఏదైనా డిస్టర్బెన్స్గా ఉంటే కనుక కొద్దిగా తెలియచేయండి. మనం తదుపరి వీడియోలో ముఖ్యాంశాలకు ఏదైనా వెళ్దాం. సో ఎవరికైనా సరే వాయిస్ వస్తుందా లేదా ఇలాంటి వాటి గురించి ఒకసారి తెలియజేయగలరని చెప్పేసి నేను ఇతనికి ఆశిస్తున్నాను. ఎవరైనా మెసేజ్ పెట్టండి జస్ట్. ఇవాళ వచ్చి డిసెంబర్ 9, 2000. సో నాకు తెలిసి వస్తుందని చెప్పేసి నేను ఇతనికి అనుకుంటున్నాను. సో మొదటి అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే కువైట్లో ప్రస్తుతానికి బయోమెట్రిక్స్ ప్రాసెస్ అయితే జరుగుతుంది కదా, దీనిపైన కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు మరొకసారి అప్డేట్ అయితే ఇచ్చారు. కువైట్లో ఉన్న ప్రవాసీలందరూ తప్పనిసరిగా వారి యొక్క బయోమెట్రిక్స్ ప్రాసెస్ అనేటువంటిది ఈ నెల ఆఖరి లోపు, అంటే డిసెంబర్ 30వ తారీఖు లోపు కంప్లీట్ చేసుకోవాలి. ఒకవేళ ఎవరైనా సరే కంప్లీట్ చేసుకోకపోతే వారికి సంబంధించినటువంటి బ్యాంకింగ్ సంబంధించినటువంటి లావాదేవీలు కానీ అలాగే గవర్నమెంట్కి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఆపేయడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఎవరైతే కువైట్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి ప్రవాసీలు ఉన్నారో వారికి సంబంధించిన బయోమెట్రిక్స్ ప్రాసెస్ ఇంకా కంప్లీట్ అవ్వకుండా ఉంటే కనుక తప్పనిసరిగా కంప్లీట్ చేసుకోండి. చేసుకోని పక్షంలో మీకు నెక్స్ట్ మంత్ నుంచి మీ బ్యాంక్కి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ ఏవి కానీ జరగవు, అన్నీ ఆగిపోతాయి. అలాగే అకామాలు కానీ రెన్యూ, అలాగే డ్రైవింగ్ లైసెన్స్లు కానీ రెన్యువల్ కూడా ఆగిపోతాయి. సో ఈ విషయం గురించి కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు మరొకసారి మనల్ని ఇతనికి హెచ్చరించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కువైట్ గవర్నమెంట్ ప్రస్తుతానికి ఈ వీసాలు అనేటువంటిది ఏదైతే జారీ చేస్తుందో వాటిని తాత్కాలికంగా ఆపివేయడం జరిగింది. సో ఈ వీసాలు అనేసి అంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది జనరల్గా కువైట్ గవర్నమెంట్ కొన్ని దేశాలకు మాత్రమే పరిమితినిచ్చింది. సుమారు ఒక 53 దేశాలకైతే అవకాశం కల్పించింది. ఆ 53 దేశాలు ఈ వీసాలు అనేటువంటిది అప్లై చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి వాటిని తాత్కాలికంగా ఆపేసింది. సో తాత్కాలికంగా అనేసి అన్నారు. సో అది ఎందుకు ఆపారు ఏమిటనే దాని గురించి పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియలేదు. కానీ అంతవరకు వాళ్ళకి ఆనరబుల్ వీసాలు అయితే ఇస్తామని చెప్పేసి అన్నారు. సో ఆనరబుల్ వీసాలు అనేసి అంటే కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత వాళ్ళకి ఇక్కడే వీసా అనేటువంటిది జారీ చేయడం జరుగుతుంది. అయితే దానికి కొన్ని కండిషన్స్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ దిగిన తర్వాత వారు ఎన్ని రోజులు ఉంటారు, ఏ హోటల్లో ఉంటారు అనే వాటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే అందజేయాల్సి ఉంటుంది. ఈ పూర్తి వివరాలు అందించిన తర్వాత మాత్రమే వాళ్ళని కువైట్లోకి ఎంట్రీ చేయడం జరుగుతుంది. అలాగే వారు ఎన్ని రోజులు అయితే ఉంటారో ఆ అన్ని రోజులు గడువు ముగిసే లోపు వాళ్ళు తప్పనిసరిగా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాల్సి ఉంటుంది. రిటర్న్ టికెట్ కూడా వాళ్ళ దగ్గర కలిగి ఉండాలి తప్పనిసరిగా. సో ఈ నిబంధనలన్నింటికీ వాళ్ళు లోబడి ఉన్నట్లయితే కనుక వారికి ఇక్కడ దిగిన తర్వాత ఆనరబుల్ వీసా అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. సో అందులో సుమారుగా ఒక 53 దేశాలు అయితే కనుక ఉన్నాయి. ఆ 53 దేశాల్లో మన భారతదేశం ఉందా అనేసి అంటే లేదండి. ఎట్టి పరిస్థితుల్లో మన భారతదేశాన్ని అయితే కనుక పెట్టరు. అలా పెట్టడుకుంటే మన వాళ్ళు కుప్పలు కుప్పలుగా కువైట్కి వచ్చేస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది, ఇక్కడ ఉండే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోతుంది. మళ్ళీ యథావిధిగా గతంలో ఏ విధంగా అయితే కువైట్ నివాసితులు ఎవరైతే అక్రమంగా ఉండేవాళ్ళు సేమ్ అదే విధంగా పెరిగిపోతారు. సో ఆ కారణం చేత మన భారతదేశానికి కానీ అలాగే శ్రీలంకకు కానీ ఇలాంటి దేశాలకి, అలాగే ఫిలిప్పీన్కి కానీ ఈ శ్రీలంకకు కానీ ఈ దేశాలకి అయితే ఇంకా లేవు. ఆ జాబితాలుగా లేవు. పాకిస్తాన్ ఇలాంటి దేశాలు అయితే లేవు. కేవలం 53 దేశాలు మాత్రమే ఉన్నాయి. అందులో కొన్ని మెయిన్ మెయిన్ దేశాలు మాత్రమే ఉన్నాయి. అమెరికా, యూకే, కెనడా, థాయిలాండ్ అని చెప్పేసి ఇంకా చాలా దేశాలు అయితే ఉన్నాయి. సో వాటికి మాత్రం అవకాశం కల్పించారు తప్ప మన భారతదేశం అయితే ఇంకా లేదు. అయితే వాళ్ళకి ఆనరబుల్ వీసాలు అయితే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో ఇవన్నీ కూడా పెట్టడానికి గల కారణం ఏమిటంటే ప్రస్తుతానికి మెయిన్ వాళ్ళు చెప్తున్నటువంటి ఒక రీజన్ అయితే కనుక ఏంటంటే మనకు తెలుస్తున్నటువంటి దాని ప్రకారం సిస్టమ్ అనేటువంటిది అప్డేట్ చేస్తున్నారు, అప్గ్రేడ్ చేస్తున్నారు. సో ఆ కారణం చేత ప్రస్తుతానికి ఆనరబుల్ వీసాలు మాత్రమే ఇస్తున్నారు ఆ దేశాలకు సంబంధించిన వాళ్ళకి. ఈ వీసాలు అనేటువంటిది ప్రస్తుతానికి తాత్కాలికంగా ఆపేసినట్టు తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆనరబుల్ వీసాకి అయ్యేటువంటి ఖర్చు ఎంత అనేసి అంటే కేవలం 3 దినాలు మాత్రమేనండి. ఓకేనా? సో మనకైతే కనుక మన దేశానికి సంబంధించిన వాళ్ళకైతే కనుక అవకాశం లేదు. భవిష్యత్తులో ఏదైనా మన దేశానికి కూడా ఇలాంటి అవకాశాలు కనుక ఇచ్చినట్లయితే బాగుండు. సో మన దేశానికి అలాగే ఇండియా నుంచి బయట దేశాల్లో మనం ఎన్ని దేశాలకు వెళ్ళొచ్చు ఈ విధంగా అంటే కొన్ని దేశాలకి అయితే లిస్ట్ ఉండదండి. సో అది తర్వాత వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. ఆ దేశాలకు మనం వీసా లేకుండా కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు యూకే, యూఎస్ వాళ్ళు కువైట్కి ఏ విధంగా అయితే రావచ్చు, ఆ విధంగా మనం కూడా కొన్ని దేశాలకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఆ దేశాలకు సంబంధించిన లిస్ట్ అయితే కనుక మీకు నేను తదుపరి వీడియోలో లేదంటే ఒక సపరేట్ ఒక వీడియో అయితే కనుక చేసి పెడతానండి. సో ఆ వీడియోలో మీకు నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది హాయ్ చెప్తున్నారండి, అందరికీ హాయ్ అండి. నెక్స్ట్ అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే కువైట్లో కొంతమంది ప్రవాసీలు, అంటే అందరూ అని అనట్లేదు, సో అందరూ మళ్ళీ తప్పుగా అర్థం చేసుకోకండి. కొంతమంది ప్రవాసీలు ఏం చేశారంటే లోన్ తీసుకున్నారు. అయితే లోన్ తీసుకున్నప్పుడు లోన్ మనం తిరిగి కట్టాలి కదా, గవర్నమెంట్ తప్పనిసరిగా కట్టాలి, మనం ఆ బ్యాంకులకు తప్పనిసరిగా మనం చెల్లించాల్సి ఉంటుంది. అది ఇక్కడనే కాదు, ఎక్కడైనా సరే, మన ఇండియాలో తీసుకున్నా కువైట్లో తీసుకున్నా సరే చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కువైట్ గవర్నమెంట్ అలాగే మన భారతదేశంలోని స్థానిక మీడియాలో వచ్చినటువంటి సమాచారం మేరకు ఎక్కువగా దీనికి సంబంధించిన న్యూస్ అయితే మన భారతదేశంలో వచ్చి ఉండేది. సో మన భారతదేశంలో వచ్చినటువంటి లెక్కల ప్రకారం సుమారుగా ఒక 1425 మంది కువైట్లో లోన్లు అనేటువంటి తీసుకొని కట్టకుండా భారతదేశం, యూకే, యుఎస్, కెనడా ఇలాంటి దేశాలకు పారిపోయారని చెప్పేసి అంటున్నారు. వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి లోన్ తీసుకొని. అందులో ఎక్కువ శాతం ఎవరున్నారంటే ఎక్కువ శాతం మంది నర్సులు, ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్లో పనిచేసినటువంటి నర్సులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉన్నారని చెప్పేసి అంటున్నారు. సో వీళ్ళు తెలివిగా ఏం చేస్తారంటే మొదటగా కొంత లోన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. లోన్ తీసుకున్న తర్వాత దాన్ని కట్టేస్తారు, పూర్తిగా క్లియర్ చేసేస్తారు. క్లియర్ అయిన తర్వాత ఎక్కడైనా సరే ఏం చేస్తారు, ఒకసారి క్లియర్ చేసిన తర్వాత సెకండ్ టైం ఎక్కువ లోన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా వీళ్ళు ఎక్కువ అమౌంట్ అనేటువంటి తీసుకొని వెళ్ళిపోయినట్టు తెలియజేస్తున్నారు. సుమారుగా 25.5 మిలియన్ల కువైటీ దినార్లు అనేటువంటి లోన్లు తీసుకొని కట్టకుండా వెళ్ళిపోయినట్లు తెలియజేస్తున్నారు. వీళ్ళందరూ కూడా 2019, 2022 ఈ మధ్య కాలంలోనే ఎక్కువగా లోన్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు.
ఇక్కడ తీసుకున్నారు, వెళ్ళిపోయారు. ఇందులో ఎక్కువగా ఉన్నది ఎక్కడంటే మన భారతదేశంలో కేరళకు సంబంధించిన వాళ్ళే ఉన్నారని చెప్పేసి అంటున్నారు. కేరళలో ప్రస్తుతానికి దీనిపైన కేసులుగా నమోదు చేశారు. సో ఈ కొట్టాయం అనేసి ఉన్నాయి కదా, కొట్టాయం కానీ ఇలాంటి చోట్ల అయితే ఒక 2-3 ప్లేసుల్లో కేసులు నమోదు చేసి ఒక 10 కేసులు ఆల్రెడీ సాల్వ్ చేసినట్టు తెలియజేస్తున్నారు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిపైన చర్యలు అయితే తీసుకోబోతున్నట్టు తెలియజేశారు. సో మన ఇండియాలో మన ఇండియన్ పోలీసు వాళ్ళ సహకారంతో ఈ చర్యలను కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ఎవరైతే ఏ విధంగా లోన్లు ఎగ్గొట్టేసి వెళ్ళిపోయారో వారందరినీ పట్టుకోవడం జరుగుతుంది. సో కొంతమంది అనుకోవచ్చేమో కువైట్లో మనం లోన్ తీసుకొని వెళ్ళిపోతే వీళ్ళు మన ఇండియాకి వచ్చి పట్టుకోలేరు కదని. సో ప్రస్తుతానికి జరుగుతుంది అయితే కనుక అదే, ఎందుకంటే ఇన్ని మిలియన్ల దినార్లు ఎగవేసి వెళ్ళిపోయారు అనేసి అంటే మరి ఊరికే వదలరు కదా. మన ఇండియన్ గవర్నమెంట్ సహకారంతో ప్రస్తుతానికి ఇండియాలో వారి కోసం వేట ఏదైనా మొదలుపెట్టారు. వారందరినీ పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తున్నారు. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఇండియాలో కాకుండా మన ఇండియాకి సంబంధించిన వాళ్ళే కానీ వేరే దేశాలకు వెళ్ళిపోయారు వాళ్ళు. ఇక్కడి నుంచి యూకే, యూఎస్, కెనడా ఇలాంటి దేశాలకి అయితే వెళ్ళిపోయారు. మరి వారి దగ్గర నుంచి ఏ విధంగా రాబట్టుకుంటారు డబ్బులు అనే దాని గురించి అయితే ఇంకా క్లారిటీ అయితే లేదు. కానీ సో మొత్తం ఏంటంటే లోన్లు తీసుకొని ఏ విధంగా ఎగ్గొట్టి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిపైన కూడా ప్రస్తుతానికి చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళందరూ మన డబ్బుల్లో చెప్పుకోవాలంటే ఒక్కొక్కరు సుమారుగా 90 లక్షల నుంచి 1.5 కోటి ఈ విధంగా డబ్బులు తీసుకున్నారంట. 1 కోటి, 1.5 కోటి, 2 కోట్లు, 90 లక్షలు ఈ విధంగా లోన్లు, భారీగా లోన్లు తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. సో అంత లోన్లు తీసుకొని ఒక్కొక్కరు కట్టకుండా వెళ్ళిపోయారంటే మరి ఆలోచించాల్సిందే కదా, గవర్నమెంట్ ఊరికి వదలదు కదా. సో అందుకే ఇక్కడ ఉన్నటువంటి బ్యాంకింగ్ సంస్థలన్నీ మన గవర్నమెంట్ ఇక్కడ గవర్నమెంట్ ఈ బ్యాంకులన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ సలహాతోటి వీరి యొక్క సహకారంతో మన ఇండియన్ గవర్నమెంట్ తోటి మాట్లాడి అక్కడ ఉన్నటువంటి పోలీస్ వాళ్ళ సహకారంతో ప్రస్తుతానికి దీన్ని నియంత్రణగా రికవరీ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో మరి ఇది ఎంతవరకు వెళ్తుందో మరి చూడాలి. కువైట్లో ఈ నెలలో అరేబియన్ గల్ఫ్ మ్యాచ్ అయితే కనుక జరుగుతుంది కదండి. సో ఆ మ్యాచ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే కనుక చేస్తున్నారు. ఈ నెల 26th Arabian Gulf cup, ఈ 26th Arabian Gulf cup అనేటువంటిది ఓపెనింగ్ సెరమనీ ఈ నెల 21వ తారీఖున అనగా డిసెంబర్ 21 2025, 24, 2024 డిసెంబర్ 21 సోమవారం రోజు వచ్చింది. సో సోమవారం రోజున కువైట్లో ఓపెనింగ్ సెరమనీ అయితే జరుగుతుంది. అది Jaber Al Ahmad international stadium ఏదైతే ఉందో ఆ స్టేడియంలో నిర్వహించున్నారు. ఆ రోజు మొదటి మ్యాచ్ వచ్చి కువైట్ మరియు ఓమన్ మధ్య జరగనుంది సాయంత్రం 7 గంటలకి. అదే రోజు రాత్రి 10 గంటలకి సెకండ్ మ్యాచ్ వచ్చి ఖతార్ UAE మధ్య జరగనుంది. సో ఏదైనప్పటికీ ఈ Arabian Gulf Cup 26th Arabian Gulf Cup opening ceremony అయితే కనుక ఈ నెల 21వ తారీఖున జరగనుంది. సో ఎవరైనా ఫుట్బాల్ అభిమానులు ఉంటే కనుక చూడడానికి వెళ్ళాలనుకుంటే జాబర్ అల్ అహ్మద్ ఇంటర్నేషనల్ స్టేడియంకి అయితే కనుక వెళ్ళండి 7 గంటలకి. అదే 10 గంటలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకైతే కనుక Jaber Al Mubarak stadium, Jaber Al Mubarak stadium ఈ స్టేడియంలో అయితే కనుక ఉంటుంది. సో అక్కడికి ఎవరైనా సరే వెళ్ళాలనుకుంటే కనుక వెళ్ళి మీరు ఆ మ్యాచ్లో అయితే కనుక తిలకించవచ్చు.
నెక్స్ట్ అప్డేట్గా మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించినటువంటి పోలీస్ వాళ్ళు, అంటే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు ఒక హెచ్చరిక అయితే చేయడం జరుగుతుందండి. అదేమిటంటే కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీలు ఎవరైనా సరే, కువైట్లో ఉన్న ప్రవాసీలు, పౌరుల గురించి వీళ్ళు తెలియచేయలేదు, కేవలం ప్రవాసీల గురించి తెలియజేస్తున్నారు. సో ప్రవాసీలు ఎవరైనా సరే ప్రజాశాంతికి విఘాతం కలిగించేలాగా లేదంటే ట్రాఫిక్ జామ్కి అంతరాయం కలిగించేలాగా ఎవరైనా సరే ఏదైనా సరే వేడుకల్లో కనుక పాల్గొన్నట్లయితే, అంటే ఈ ధర్నాలు కానీ ఇలాంటివి ఏదైనా ఉంటాయి కదా, అలాంటి వాటిలో కనుక పాల్గొన్నారనుకోండి, వాటి కారణంగా, అంటే సింపుల్గా చెప్పాలంటే ఎవరైనా సరే ఒక ధర్నానో లేదంటే ఇంకొకటి ఏదో చేశారనుకోండి, దాని కారణంగా ఏమవుతుంది, జనరల్గా ట్రాఫిక్ జామ్ అవుతుంది, అలాగే ప్రజాశాంతికి విఘాతం అనేది కలుగుతుంది. ఇలా జరిగినప్పుడు దాని కారకులు కనుక ఎవరైనా ప్రవాసులుగా ఉన్నట్లయితే వారిపైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి అంటున్నారు. వారిని అరెస్ట్ చేయడమే కాకుండా చట్టపరమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటూ దేశ బహిష్కరణ చేయడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. కాబట్టి కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. సో ఈ బయట ఏదైనా ధర్నాలు కానీ ఇలాంటివి జరుగుతున్నప్పుడు, రోడ్ షోలు కానీ జరుగుతున్నప్పుడు వాటిలో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టిసిపేట్ చేయకండి. సో అది గవర్నమెంట్ అనుమతితోటి ఏదైనా జరుగుతుంటే అవి వేరే సంగతి. అలా కాకుండా ఎవరైనా సరే ధర్నాలు ఇలాంటి వాటిలో పాల్గొన్నారనుకోండి, లేదంటే రోడ్డుకి అడ్డంగా బండి పెట్టేసి ఏదైనా మీరు న్యూసెన్స్ చేశారనుకోండి, ఇలాంటివి జరుగుతాయి. పట్టుకోవడం, దేశ బహిష్కరణ చేయడం, అలాగే ఊరికే దేశ బహిష్కరణ చేయడం, చట్టపరమైన చర్యలు తీసుకొని దేశ బహిష్కరణ చేస్తామని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఈ విషయాల్లో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి కువైట్ ఉన్నటువంటి ప్రవాసీలు ఎవరైనా సరే. సో అందరి గురించి వాళ్ళు ఉద్దేశించి చెప్పడం జరిగింది. నెక్స్ట్ కువైట్లో ఉన్నటువంటి మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారండి. సో ఆయనకు వచ్చి జాబ్ కావాలని చెప్పేసి అంటున్నారు. సో ఆయనకు సంబంధించిన నెంబర్ అయితే కనుక మీకు నేను డిస్ప్లే ఇస్తాను. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే ఆయన అడుగుతున్నటువంటి పని ఏంటంటే, చాలామంది ఈ వర్క్ అయితే అడగరండి, కానీ ఆయన అడుగుతున్నారు. సో ఆయనకి ఏంటంటే ఒంటెల దగ్గర కాకుండా ఇంకెక్కడైనా సరే, అంటే గొర్రెల దగ్గర కానీ, మేకల దగ్గర కానీ, పక్షుల దగ్గర కానీ, ఇంకెక్కడైనా సరే మజ్రాలో కానీ ఇలాంటి వర్క్ అయితే కనుక చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో నెంబర్ అయితే మీకు డిస్ప్లేలో ఇచ్చినాను, 51753159 అండి నెంబరు. సో మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే కనుక అందులో మంచిది ఏదైనా ఉంటే చెప్పండి. ఎందుకంటే ఏదైనా అడిగారని చెప్పేసి ఏదో ఒకటి చెప్పేయకుండా ఆయన ఇబ్బందులు పడేలాగా చేయకుండా మీకు తెలిసిన చోట మంచి వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే కనుక ఆ నెంబర్కి సమాచారం అందించండి. ఆయన వెళ్ళి పాపం పని చేసుకుంటారు. సో చాలామంది పెద్ద పెద్ద కోరికలు కోరుతుంటారు, నాకు మంచిది కావాలి, నాకు పలానా చోట కావాలి, పలానా చోట కావాలని చెప్పేసి. ఆయన అడిగింది ఎక్కడంటే చూడండి, గొర్రెల దగ్గర కానీ, మేకల దగ్గర కానీ, లేదంటే ఈ మజ్రాలో ఇంకేదైనా పనులు కానీ ఇలాంటివి అడిగారు. కాబట్టి మీకు తెలిసిన చోట ఏదైనా దయచేసి మంచి వేకెన్సీ ఏదైనా ఉంటే కనుక, అంటే అలాంటి చోట్ల కొద్దిగా మంచిదిగా ఉండేది ఉంటే కనుక తెలియచేయండి. ఆయన వెళ్ళి ఆ పని అయితే కనుక చేసుకుంటారు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 275 రూపాయల 18 పైసలుగా ఉంది. సో మంచి ఎక్స్చేంజ్ ధర అయితే వచ్చిందండి చాలా రోజుల తర్వాత. సో మొన్నటి వరకు 274 ఈ రేంజ్లో ఉండింది. సో ఇప్పటికైతే కనుక మంచి ధర వచ్చింది, 275 18 పైసలు వచ్చింది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతేలలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 450 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం మనకు బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 620 పిలుసుగా ఉంది. సో ఇవన్నీ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్కి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్. అయితే ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ అడిగేటువంటి కొన్ని క్వశ్చన్స్కి మనం సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలామంది క్వశ్చన్స్ అయితే అడిగినారండి. సో వాటిలో మనకు తెలిసినటువంటి ఆన్సర్స్ ఏదైనా ఉంటే కనుక మనం తెలియజేయడానికి కొద్దిగా ట్రై చేద్దాం. హాయ్ అన్న, బాగున్నారా? బాగున్నామండి, మీరందరూ బాగుండాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నానండి. అన్న, ఇండియాకి సాఫర్ వెళ్ళిన వారు 4 నెలల్లో తిరిగి రావాలని చెప్పేస్తున్నారు కదా, సో అది ఎప్పటి నుంచి అమలు అవుతుంది, సో అది ఆ డేట్ ఏమిటి, ముందు వెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఇవన్నీ వీటి గురించి అడిగినారండి. సో దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ గెజెట్ నోట్ అయితే ఇంకా రాలేదండి. అంటే ఏ డేట్ నుంచి వెళ్ళిన వాళ్ళకి ఇది వర్తిస్తుంది అనే దాని గురించి అయితే మనకి ఇంకా తెలియదండి. సో అఫీషియల్ డేట్ అయితే ఇంకా రాలేదు. కాకపోతే ఎందుకైనా మంచిది, సేఫ్టీ కోసం మీ కపిల్ని అడిగి ముందస్తు దానికి సంబంధించిన పర్మిషన్ లెటర్ అయితే కనుక తీసుకోండి. సో పర్మిషన్ లెటర్ అయితే కనుక తీసుకోవచ్చు. ఎలాగంటే మీ కపిల్ ఆయనకి సంబంధించిన సాహిల్ అప్లికేషన్ ఓపెన్ చేసి సాహిల్ అప్లికేషన్లో మినిస్టర్ ఆఫ్ అంటే సర్వీసెస్లోకి వెళ్ళినట్లయితే కనుక మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ ఉంటుంది. మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లో ఆప్షన్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుందండి. దాన్ని సెలెక్ట్ చేసినట్లయితే ఆయన దగ్గర అంటే ఆ ఇంట్లో పనిచేసినటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారందరి యొక్క డీటెయిల్స్ అందులో వస్తాయి. సో అందులో ఎవరైతే ప్రస్తుతానికి ఎన్ని రోజులైతే పర్మిషన్ కావాలనుకుంటున్నారు ఎక్స్ట్రాగా, సో అవన్నీ అందులో ఎంటర్ చేసి ఒక పేపర్ మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ పంపిస్తారు. అక్కడి నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాత దాన్ని మీకు వాట్సాప్లో పంపిస్తారు. దాన్ని చూపించేసి మనం రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి అది సేఫ్టీ కోసం, ఎందుకంటే వీళ్ళు ఇంకా మనకి డేట్ తెలియజేయలేదు. మరి ఆ డేట్ ఎప్పుడు చెప్తారు ఏంటంటే తెలియదు, లేదంటే డేట్ చెప్పకుండానే దీన్ని అమలు చేస్తారనే దాని గురించి కూడా మనకు తెలియదు. ఎందుకంటే అప్పుడు వచ్చినటువంటి న్యూస్ మాత్రమే అది. న్యూస్లో అంటే అఫీషియల్గా వచ్చినటువంటి న్యూసే అది. కువైట్కి సంబంధించిన అమెరికా దాన్ని ఆమోదించడం జరిగింది. అయితే గెజెట్ నోట్లో మాత్రం దాన్ని మెన్షన్ చేయలేదు. అంటే ఏ డేట్కి ముందు వెళ్ళిన వాళ్ళకి ఇది వర్తిస్తుంది, ఏ డేట్ నుంచి ఇది అమల్లోకి వస్తుంది, ఇవన్నీ కూడా తెలియచేయలేదు. అప్డేట్ రాగానే మీకు ఇతనికి నేను తెలియజేస్తాను. అన్న నమస్తే అన్న, నేను ఇండియాకి వెళ్ళి వచ్చాను. అకామా కొట్టుకోవాలంటే నేను మెడికల్కి వెళ్ళాలా? సో మీరు ఖాదీం అయితే కనుక తప్పనిసరిగా మెడికల్ వెళ్ళాలండి. సూన్ అయితే కనుక మెడికల్ అవసరం ఉండదు. ఓకే అండి, ఖాదీం అయితే మాత్రం తప్పనిసరిగా వెళ్ళాలి. హాయ్ నమస్తే అండి, నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి. కువైట్ పౌరుడు విదేశీ భార్యకు పౌరసత్వం ఇస్తున్నారా లేదా, రద్దు చేస్తున్నట్లు చెప్పారు కదా, ఇప్పుడు దాని గురించి మీకేమైనా తెలిస్తే చెప్పగలరు. సో కువైట్ పౌరుడు బయట దేశాలకు సంబంధించిన వారిని పెళ్లి చేసుకున్నట్లయితే ఆ మహిళకి ఆటోమేటిక్గా కువైట్కి సంబంధించిన పౌరసత్వం ఏదైనా వస్తుందండి. సో అది అదైతే కనుక రద్దు చేయలేదండి. సో ఎప్పుడు రద్దు అవుతున్నదంటే అతనికి సంబంధించిన పౌరసత్వం క్యాన్సిల్ అయిపోయినప్పుడు, ఒకవేళ అతను కనుక అక్రమంగా కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొందినంటే ఆయన కువైట్ పౌరసత్వం కనుక నకిలీ అని చెప్పేసి తేలి అతనికి సంబంధించిన పౌరసత్వాన్ని కనుక కువైట్ గవర్నమెంట్ ఉపసంహరించుకున్నట్లయితే అప్పుడు ఆటోమేటిక్గా ఆవిడకి సంబంధించిన పౌరసత్వం కూడా క్యాన్సిల్ అవుతుంది. ఎప్పుడు ఇంక ఇతనిది క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి ఆవిడది క్యాన్సిల్ అయిపోతుంది. అయితే ఆవిడ ఏదైనా జాబ్ చేస్తుంటే మాత్రం ఆ జాబ్ అవన్నీ కూడా కంటిన్యూ అవుతాయని చెప్పేసి అంటున్నారు. సో దానికి ఎలాగ ప్రత్యామ్నాయ మార్గాలు ఏమిటనే దాని గురించి భవిష్యత్తులో తెలియజేస్తామని చెప్పేసి అన్నారు. సో మహిళలకు మాత్రం వెసులుబాటు ఇచ్చారు ఇక్కడ. పౌరసత్వం అయితే కనుక పోతుంది, కాకపోతే వర్క్ చేసుకోవచ్చు, వాళ్ళ జాబ్ కానీ అలాగే వాళ్ళకి పెన్షన్ వస్తున్నా సరే, లేదంటే వాళ్ళకి శాలరీ కానీ ఇవన్నీ కూడా యాజ్ it ఈస్గా వస్తాయని చెప్పేసి అంటున్నారు. పౌరసత్వం మాత్రం ఆటోమేటిక్గా ఇతనికి పోయినప్పుడు ఇంకా ఆవిడకి కూడా క్యాన్సిల్ అయిపోతుందండి. సో కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి పౌరసత్వం ఇవ్వరు అనే దాని గురించి అతనికి లేదు. అతను ఒరిజినల్గా కువైట్ పౌరుడైతే అతను బయట దేశాలకు సంబంధించిన వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళకి పౌరసత్వం అయితే కనుక వస్తుందండి. ఓకేనా? ఇది ఎప్పటి నుంచి ఉన్నది, అది అలాగే కొనసాగుతుంది. ఈ విధంగా మన వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. సుమారుగా ఒక 50,000 మందికో ఏమో ఈ విధంగా పౌరసత్వం అయితే కనుక వచ్చి ఉన్నది. సో దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మొన్న ఒక 2-3 రోజుల క్రితం వీడియోలో అయితే నేను చెప్పడం జరిగింది. అన్న, కువైట్కి మెడికల్ పోయే వాళ్ళు లేడీస్ అయినా కూడా 45 to 50K amount కట్టి పాస్ అయ్యి వెళ్తున్నారు. కువైట్లో కూడా పాస్ చేపిస్తున్నారంట ఏజెంట్ తరపున, చెప్పగలరా దీని గురించి? ఓకే. సో ఇండియాలో మెడికల్కి వెళ్ళే వాళ్ళకి 40,000 నుంచి 50,000 రూపాయల వరకు డబ్బు తీసుకుని పాస్ చేస్తున్నారంట. అలాగే కువైట్లో కూడా వాళ్ళకి మెడికల్ ఏదైనా పాస్ చేపించేస్తున్నారంట ఆ ఏజెంట్ వాళ్ళే. దాని గురించి మీకు ఏమైనా ఐడియా ఉందంటున్నారు. సో మనకైతే దాని గురించి ఐడియా లేదండి. నిన్నటి వీడియోలో కూడా దీని గురించి మనం చర్చించడం జరిగింది. సో మెడికల్ దందా అనేటువంటిది మెయిన్గా జరుగుతుంది ఇండియాలో ప్రస్తుతానికి. సో అది దాన్ని అరికట్టాలంటే తప్పనిసరిగా అందులో దిగి పూర్తి వివరాలు కనుక్కున్న తర్వాత మాత్రం మనం అరికట్టాలి. సో మనకు తెలుస్తున్న సమాచారం అంటే తప్పనిసరిగా 100కి 70 నుంచి 80% మంది ఫెయిల్ అయిపోతున్నారు. ఒక 10 నుంచి 20% మంది మాత్రం పాస్ అవ్వడం జరుగుతుంది. సో ఈ ఫెయిల్ అయిపోయిన వాళ్ళందరూ అనారోగ్యంలో ఉన్నారా అంటే ఏమి లేదు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ రెండోసారి మూడోసారి వెళ్ళినప్పుడు పాస్ చేస్తున్నారు, లేదంటే డబ్బులు కడితే పాస్ చేస్తున్నారు. అది ఎలా జరుగుతుంది ఏంటో తెలియట్లేదు. సో దాని అయితే అడ్డుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. మరి ఏ రోజు దానికి అడ్డుకట్టబడుతుందో చూడాలి. అన్న, how are you? I hope all good. Thank you అండి. నేను అయితే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని చెప్పేసి నేను అయితే కోరుకుంటున్నాను. అన్న నెంబర్ సెండ్ చేయి. ఓకే, ఎవరి నెంబర్ అండి? నా నెంబర్ అయితే కనుక మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. యూట్యూబ్కి సంబంధించిన నెంబర్ ఉంది, అలాగే ఇన్సూరెన్స్ సంబంధించిన నెంబర్ ఉంది. రెండు డిస్క్రిప్షన్లో ఉంటే ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అన్న, బయోమెట్రిక్ ఎప్పుడు డేట్? సో బయోమెట్రిక్ సంబంధించినటువంటి లాస్ట్ డేట్ అయితే కనుక ఈ నెల ఆఖరండి. ఈ నెల ఆఖరిలోపు తప్పనిసరిగా బయోమెట్రిక్ సంబంధించిన ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. చేసుకోకపోతే మొదట్లో ఫస్ట్ అప్డేట్ మనం అయితే చెప్పుకోవడం జరిగింది. వారికి సంబంధించిన బ్యాంకింగ్ సంబంధించిన లావాదేవీలు, అలాగే ప్రభుత్వానికి సంబంధించిన లావాదేవీలు అంటే అకామాలు తగలకపోవడం ఇలాంటివి అయితే ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్త పడండి. అన్న, గుడ్ ఈవినింగ్. 60+ వాళ్ళకి అకామా డబ్బు లేకుండా ఎవరికైనా తగిలిందా తెలపండి, అంటే ఎక్స్ట్రా అమౌంట్. సో ప్రస్తుతానికైతే ఇంకా 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి నార్మల్గా అకామా అయితే కొట్టుకోవచ్చు అని చెప్పేసి చెప్పారు కదా. అంటే ఇన్సూరెన్స్కి ఇలాంటి వాటికి భారీగా డబ్బులు అనేవి పెట్టకుండా. సో అది ఎవరికైనా తగిలిందా అనేసి అడుగుతున్నారు. మనకైతే కనుక ఎవరో ఇన్ఫర్మేషన్ తగలదండి. సో ఎవరైనా చెప్తే నేను చెప్తాను, కానీ తగిలేది మాత్రం తగులుతాయండి. మీరు ట్రై చేయండి. ఒకవేళ అవ్వకపోతే 2 రోజులు వెయిట్ చేయండి, తగులుతుంది. ఎందుకంటే అఫీషియల్గా గవర్నమెంట్ అమీర్ అయితే కనుక ఓకే చెప్పేస్తారు కదా. సో క్యాబినెట్ కానీ అమీర్ కానీ అంతా ఓకే చెప్పేస్తారు కాబట్టి అది తప్పనిసరిగా అమల్లోకి వస్తుంది. అది అఫీషియల్గా డేట్ అయితే కనుక మనం తెలియజేయలేదు కాబట్టి మనం కూడా దానికి ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది ఏంటనేది మనం చెప్పలేకపోతున్నాం. సో ఎవరికైనా సరే ఆ విధంగా తగిలితే నేను అప్పుడు మీకు తప్పనిసరిగా అప్డేట్ అయితే కనుక ఇస్తాను. మ్యాక్సిమం మెడికల్కి 45 to 50K amount కట్టే వాళ్ళకి కేరళలోకి వెళ్తున్నారు, 5 to 6 days wait చేస్తున్నారు. Why only Kerala? మరి అదేనండి మనకు తెలియదు. కేరళలో మరి అక్కడ అదే చెప్తున్నాను కదండి, మెడికల్ దందా. సో అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లు కావచ్చు, అలాగే ఆ సంస్థలు ఏవైతే ఉన్నాయో మెడికల్ సంస్థలు వాళ్ళతోటి కుమ్మక్కై ఏదో చేస్తున్నారు. సో దాన్ని అంతా మనం బయట పెట్టాలంటే మనం అక్కడికి వెళ్ళాలి, ఏం జరుగుతుంది అనేది గమనించాలి, చెప్పాలి. కానీ పైకి మనకు కనిపిస్తుంది మాత్రం కంపల్సరీ అక్కడైతే కనుక ఏదో జరుగుతుంది, ఓకేనా. కాబట్టి మనం దాన్ని అరికట్టాలంటే మనం అక్కడికి వెళ్ళాల్సిందే. కానీ మనం ఇక్కడ ఉన్నాం కదా, వెళ్ళాం. కాబట్టి అక్కడ ఉండే వాళ్ళే దీనిపైన చర్యలు అయితే తీసుకోవాలి. కానీ మన వాళ్ళు అంత టైం వెయిట్ చేయలేరు కదా, ఎందుకంటే వీసా డేట్ అయిపోతుంటుంది, లేదంటే మళ్ళీ మళ్ళీ వెళ్తే మళ్ళీ ఫెయిల్ చేస్తారేమో, మనకు ఆర్థిక పరిస్థితి బాగోలేదు, అక్కడికి వెళ్ళి పని చేసుకుంటే కనుక కుదరదు మనకి. సో ఫెయిల్ అని చెప్పేసి ఇంటికాడ కూర్చుంటే కుదరదు కదా. కాబట్టి ఎంత కొంత డబ్బులు ఇచ్చేద్దాం వాళ్ళకి, పని జరిపించుకుందాం, వెళ్దాం అని అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇంక వీసా డేట్ దగ్గర పడిపోయింది, చాలా దగ్గరికి పడిన టైము, సో ఇవన్నీ కూడా చూసుకుంటే మనకి నెక్స్ట్ టైం మళ్ళీ మెడికల్ అవి అంటే కుదరదు కదా, సో డబ్బులు కట్టేసి వెళ్ళిపోదాం, ఇలా వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో అంటే వీళ్ళ యొక్క అవసరం వాళ్ళు దాన్ని అవకాశంగా తీసుకుంటున్నారు. కాబట్టి దీంట్లో మాత్రం కొద్దిగా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. సో గవర్నమెంట్ అయినా సరే దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనం అయితే ఆశిద్దాం. మరి కువైట్లో ఎలా చేస్తున్నారన్న, సో కువైట్లో అయితే మనకు తెలియదండి అది. సో కువైట్లో ఇవన్నీ కూడా అనఫిషియల్, సో అఫిషియల్గా అయితే కాదు కదా. సో అన్అఫిషియల్గా జరిగేటి ఎలా జరుగుతుంటే మనకైతే తెలియదు. సో వాటి గురించి మనం చర్చించడం కూడా అనవసరం, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి. సో ఓకే ఫ్రెండ్స్, ఇవి ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్ అయితే కనుక రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు, జై హింద్.